Praise the lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క 27వ తేదీ 8వ నెల 24వ సంవత్సరంలో మనం ప్రవేశపెట్టబడ్డాం. ఈ దినాన్ని కూడా ఆ దేవదేవుడు మనకు ఈ లోకంలో జీవించడానికి గిఫ్ట్గా మంజూరు చేశారు. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమంలే మన వెంట వచ్చును గాక. హల్లెలూయా. ప్రియులారా, మనము ధన్యులు అని ఒక గంభీరమైన అంశాన్ని గత 1వ తేదీ నుండి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా. ఈ దినము కూడా లూకా సువార్త 6వ అధ్యాయము 20వ వచనములో నిన్నటి దినము యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను తేరిపారదూసి ఈ విధముగా ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. నిన్నటి దినము బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది అనే అంశాన్ని గురించి కొద్ది నిమిషాలు ఆత్మదేవుడు మనతో మాట్లాడారు కదా. మరలా దాని కింద వచనములో అంటాడు, ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. హల్లెలూయా. ప్రియులారా, 21వ వచనములో అంటాడు, ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఈ ఆకలులు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి శారీరక సంబంధమైన ఆకలి, రెండవది ఆత్మీయ సంబంధమైన ఆకలి. ప్రియులారా, మానవులుగా పుట్టిన మనమందరం కూడా ఈ శరీరం కొన్ని అవసరాలు శరీరానికి ఉంటాయి. శరీరానికి రెస్ట్ అవసరం, శరీరానికి కొంత బలవర్ధకమైన ఆహారం అవసరం, శరీరానికి ఒక మంచి స్నానం అవసరం, శరీరానికి బట్టలు అవసరం, శరీరానికి ఎండ నుండి అలాగే వాన నుండి వాతావరణం నుండి కాపాడుకోవడానికి ఒక నివాసం అవసరం. ఇవి కనీస అవసరాలు శరీరానికి.
అయితే ఆకలి ఇక్కడ ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు అంటున్నాడు. ఈ దినాల్లో చాలామందికి బాగా డబ్బున్న వాళ్ళకి ఆకలి వేయట్లేదు, జీర్ణశక్తి తగ్గిపోద్ది. అన్నీ ఉన్నాయి తినడానికి, ఏమీ తినలేరు. ఇప్పుడు కష్టపడే కూలి పని చేసుకునేవారు రాళ్ళు తిని అరిగించుకుంటామంటారు. అంటే వాళ్ళకి ఏమి తిన్నా అరిగిపోద్ది. వాళ్ళు కష్టపడతారు కదా, వ్యాయామం ఉంటుంది కదా శరీరానికి. శరీరానికి వ్యాయామం లేకపోతే నువ్వు ఏమి తిన్నా అరగదు. రెండోది, ఏజీ రీత్యా ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, అలాగే మనం తినే ఫుడ్ రీత్యా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేక ఉన్నాయి. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు చెప్పే ఈ యొక్క ఆకలి, ఆత్మీయ ఆకలి, ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు అని అంటూ ఉన్నాడు. దేవుని వాక్యం పట్ల మనం ఎప్పుడు కూడా ఆకలి కొని ఉండాలి. యెషయా గారు ఈ పుస్తకాన్ని నువ్వు నవిలి తిని మృంగేసి జీర్ణం చేసుకొని అప్పుడు వెళ్ళి ప్రజలతో మాట్లాడు అంటాడు దేవుడు. అంటే ఆ పుస్తకం నవిలి తిని మింగి ఆ పుస్తకంలో ఉన్న ఆ దేవుని ఒక వాక్యము దాన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకొని చదువుకోండి. దేవుని వాక్యం వినాలి ప్రియులారా, దేవుని వాక్యం వినాలి. దేవుని వాక్యాన్ని వినుటకు ఆశ కలిగి ఉండాలి, ఆకలి ఉండాలి.
అది జీర్ణం చేసుకుంటుండాలి, అవగాహన చేసుకుంటూ ఉండాలి. మీరు తృప్తిపరచబడుదురు అంటాడు ప్రభు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నా ప్రాణము నీ కొరకు ఆశపడుతున్నది. దేవుని కొరకు ఆశ కలిగి జీవించాలి ప్రియులరా. దేవుని కొరకు ఆకలితో జీవించాలి. ఈ ఆత్మకు ఆత్మీయ ఆహారాన్ని ఎక్కువగా భుజించాలి. ఆత్మీయ ఆహారాన్ని భుజించినప్పుడు ఈ ఆత్మ శక్తివంతమై అనేక ఫలాలు ఫలిస్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. నువ్వు ఏ ఆకలి కొని ఉన్నావు? లోక సంబంధమైన ఆకలి అనేక రకాల ఆకలి ఉన్నాయి. ఆత్మీయ ఆకలి ఏ విధంగా నువ్వు ఆకలి కొని భుజిస్తూ ఉన్నావు? దేని వైపు పరిగెడుతూ ఉన్నావు? దేని వైపు చూస్తూ ఉన్నావు? దేని పట్ల ఆకర్షింపబడుతూ ఉన్నావు? ఏ విధానము చేత నువ్వు జీవించగలుగుతూ ఉన్నావు? ఇవన్నీ కూడా ప్రియులరా, మనల్ని మనం ఒక్కసారి గమనం చేసుకొని ఆ ప్రభు కృపలో తృప్తిపరచబడుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామం స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.